హాయ్ అండి, welcome to Jeevitham channel. ఈరోజు chickenbiryani చాలా సింపుల్గా, ఇంగ్రీడియంట్స్ ఎక్కువ అవసరం లేదండి దీనికి. జస్ట్ నేను ఉప్పు, కారం, గరం మసాలా, పెరుగు వేసి మ్యారినేట్ చేసుకున్నాను అనమాట చికెను. ఆ చికెను ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాను. పెట్టుకుని ఏం చేశానంటే ఒక కుక్కర్లో ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఆనియన్స్ ఒక టూ ఆనియన్స్ వేయించుకున్నాను. అది వేగిన తర్వాత ఆనియన్స్ అప్పుడు ఈ మ్యారినేటెడ్ చికెన్ వేసుకుని బాగా వేగిస్తున్నాను అనమాట. పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలండి, లేదంటే మనకి biryani ఒక రకమైన స్మెల్ వస్తుందన్నమాట. అందుకని మళ్ళీ ఉప్పు, కారం, గరం మసాలా మళ్ళీ ఒకసారి వేసుకున్నాను. ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ కాబట్టి మళ్ళీ మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఉప్పు కారం అది టేస్ట్ లేకపోతే అస్సలు బాగుండదన్నమాట. అలాగే అల్లం వెల్లుల్లి చూపిస్తున్నాను చూసారా, అది ఆ క్వాంటిటీ అలా వేసాను అనమాట. అది మిక్సీలో వేసి ఆ పేస్ట్ని వేసుకుని బాగా దగ్గర పడేంత వరకు వేగించుకుంటున్నాను. మనం ఎంత వేగించినా సరే అంత తొందరగా వాటర్ అది పోదనమాట. సో ఆ వాటర్ అనేది మనకి బిర్యానీకి మంచిదేనండి. మరీ చికెన్ ఫ్రైలా మనం వేగించక్కర్లేదు. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా బాగా ఉడికి వేగి ఈ రెండు రెండు విధాలుగా జరిగిన తర్వాత అప్పుడు నేను ఒక టెన్ మినిట్స్ ముందు బాస్మతి రైస్ మ్యారినేట్ చేసి ఉంచుకున్నాను అనమాట. అదనేది ఈ చికెన్ రైస్లోన ఈ చికెన్ వాటర్లో వేసి శుభ్రంగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. అప్పుడు ప్రతి మెతుక్కి ఈ టేస్ట్ అనేది బాగా పడుతుందన్నమాట. అందుకని ఈ చికెను రైస్ ఈ వాటర్లో కలిపి చక్కగా వేగించుకుంటున్నాను. అది అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకొని ఆ తర్వాత నేను ఫైవ్ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. ఆ ఫైవ్ కప్స్ రైస్కి మనం నార్మల్ రైస్ అయితే one is to two ratio అనమాట. అంటే ఫైవ్ కప్స్ రైస్కి టెన్ కప్స్ వాటర్ వేస్తాము. కానీ బాస్మతి రైస్కి అంత అవసరం లేదండి. అందుకని ఫైవ్ కప్స్ రైస్కి నేనేం చేశానంటే సెవెన్ కప్స్ ఆఫ్ వాటర్ వేసాను. ఇది లెక్క. ఇలా అయితేనే మీకు పొడి పొడిగా ఉడుకుతుంది, ప్లస్ తినేటప్పుడు జల్లుగా అంటే విడివిడిగా ఉంటుంది, అలాగే చక్కగా డైజెస్ట్ అవుతుందన్నమాట. అందుకోసమని ఫైవ్ కప్స్ ఆఫ్ రైస్కి సెవెన్ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. అలా వేసుకున్నాక మనం లాస్ట్లో ముఖ్యమైనది ఏంటంటే సాల్ట్ సరిపోయిందా లేదో చూసుకోవాలండి. సాల్ట్ అది సరిపోతే అప్పుడు మీరు ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకోవచ్చు. అలాగే ఒక ఫాయిల్ పేపర్ తీసుకున్నాను నేను. ఆ ఫాయిల్ అనేది అలా బెండ్ చేసి కుక్కర్ని మూతని గట్టిగా నొక్కి పెట్టాలి. అంటే విజల్ రాకూడదండి. విజల్ పెట్టకుండా, విజల్ లేకుండా మనం పెట్టుకోవాలి. ఆ విధంగా కుక్ చేస్తే చాలా బాగా వస్తుందన్నమాట. టెన్ మినిట్స్ హైలో ఉంచాలి. ఆ తర్వాత టెన్ మినిట్స్ సిమ్లో అనమాట, అంటే లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అప్పుడే కరెక్ట్గా ఉడుకుతుంది. ఓకేనా? మనం రైస్ వేసిన తర్వాత, వాటర్ వేసిన తర్వాత పొరపాటును కూడా సిమ్లో పెట్టొద్దండి. ఎందుకంటే రైస్ నానిపోద్ది అనమాట. నానిపోయింది అంటే మీకు biryani సరిగ్గా రాదు, పాడైపోతుంది. సో ఫస్ట్ హైలోనే ఉండాలి, ఎక్కువ ఫ్లేమ్లోనే ఉండాలి. అలా టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత మనకి దగ్గర పడుతుంది, వాటర్ అది ఇంకిపోతుంది అనే టైంలో మనం సిమ్లో పెట్టుకొని చక్కగా ఉంచుకోవాలన్నమాట. అప్పుడు ఒక టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత అప్పుడు మూత తీసి చూస్తే చూసారా, రైస్ విడివిడిగా జల్లుగా ఎంత చక్కగా వచ్చిందో. ఇది ఓన్లీ ఫ్లేవర్డ్ రైస్ అండి. మనం ఇందులో మనం కొత్తిమీర, పుదీనా, నెక్స్ట్ ఇంకా చాలా చాలా ఐటమ్స్ అంటే వేపిన ఆనియను, కలరు, నెక్స్ట్ సాఫ్రాను, ఇలా చాలా రకాలు వేస్తారు కదా. అవన్నీ ఏం వేయకుండా సింపుల్గా కడుపుని ఎక్కువగా చెడగొట్టకుండా ప్రశాంతంగా ఉండాలంటే ఇలా సింపుల్గా చేసుకోండి. పిల్లలకి మంచిది, అలాగే పెద్దవాళ్ళకి కూడా స్టమక్ అది అప్సెట్ అవ్వదన్నమాట. అయితే ముక్క ఎంత చక్కగా ఉడికిందో ఒకసారి మీరే చూడండి. ఇలా స్పూన్తో ఒక్కసారి ఇలా ఫోర్క్తో ఒక్కసారి ఇలా జస్ట్ ఇలా అంటే చాలు, విడిపోయింది చూసారా. ముక్క అలా ఉడకాలన్నమాట. అలా ఉడికిన తర్వాత అప్పుడు మనం రైస్ వేసుకొని వాటర్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇదండి ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకి వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. చూసారా ఎంత చక్కగా వచ్చిందో biryani. ఇలా మీ అందరూ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. బాయ్.